హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకండి, ఎందుకంటే ఎలా అడ్జస్ట్ చేశాను అనేది మీకు కూడా తెలియాలి కదా. నెక్ విడ్త్ వచ్చేసి డీప్ని మనం ఏం చేయలేము, డీప్ని మాత్రం మనం ఏం చేస్తే వర్క్ మొత్తం పాడైపోతుంది అనమాట. సో విడ్త్ని మాత్రమే మనం అడ్జస్ట్మెంట్ చేయగలము. సో ఇప్పుడు నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక రెండు పావు వరకు రావాలన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మూడు ఇంచులు ఉంది. బ్యాక్ ఓపెన్ అయితేనే అలా సాధ్యమవుతుంది. ఆల్రెడీ కస్టమర్కి చెప్తే ఓకే అన్నారు. ఇప్పుడు వచ్చేసి నేను కట్ చేసాను మధ్యలోంచి. సో ఇక్కడ కూడా నేను కట్ చేసేస్తున్నాను. యాక్చువల్గా నేను లైనింగ్ని రాంగ్గా కట్ చేశాను అనమాట. ఫోల్డింగ్ ఉన్నది కాకుండా మనం కూర ఉన్న వైపు కట్ చేయాలి, అయినా ఏం ప్రాబ్లం లేదులేండి. సో ఇప్పుడు ఇది కూడా నెక్ కూడా కట్ చేశానండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా కట్ చేశాను. ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చేసి కుట్టాలి. యాక్చువల్గా మనం కొలతలతో కుడితే మనం ఇలా కట్ చేయకూడదు అనమాట. ఇది ఆల్రెడీ వాళ్ళే మనం డిజైన్ చేసి ఇచ్చారు కాబట్టి మనం అడ్జస్ట్మెంట్ కోసమని నెక్ కట్ చేశాను. ఇప్పుడు ప్రతి చోట పాదం ఇంచు డిఫరెన్స్ ఉండేటట్టు మొత్తం కూడా ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ నెక్ డీప్ దగ్గర ప్రతి చోట కూడా పిన్స్ పెట్టేసుకొని మీకు అవసరం అయితే పాదం ఇంచు డిఫరెన్స్ తోటి మ్యాక్సిమం ట్రై చేశానండి. అంతా సెట్ అవ్వడానికే ట్రై చేశాను. ఇలా చూడండి, వర్క్ పక్కనే ఇలా వర్క్ పక్కనే కుట్టేటట్టు, అదే మన కుట్టు వచ్చేటట్టు చూసుకున్నాను అనమాట. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకుని లైనింగ్ అంతా జాయిన్ చేసుకోండి. ఇక్కడ ఇబ్బందిగా ఉంటే మీకు ఏదైనా పిన్ని సహాయంతో తీసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని తీసేసుకోండి. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి అంతా కూడాని, ఇలా వీడియోలో చూపించినట్టు ఇలాగా పక్క నుంచి కుట్టుకుంటూ వెళ్తున్నాను. అక్కడ అయితే మనకి వైట్ కలర్ ప్లెయిన్ క్లాత్ ఉంది కదా, దాని మీద కుట్టు పడిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్, మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసుకుని రెండోది కూడా అలాగే కుట్టేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి ఇలాగా చక్కగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు వెనకాల డాట్స్ కూడా వేసేసుకుంటున్నాను రెండు వైపులా. చూడండి బాగానే వచ్చేసింది కదా. సో రెండోది కూడా అంతేనండి, రెండోది కూడా సేమ్ ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట ప్రతి చోట చిన్న చిన్నగా కుట్టు కట్ అవ్వకుండా టక్స్ అయితే ఇచ్చేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టేసుకుంటామే. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఓకేనా? అయిపోయిందండి. ఇప్పుడు ఇదంతా కూడా జాయిన్ చేసుకుని వెనకాల డాట్ కూడా ఇచ్చేసుకుందాం ఇలాగా. ఇలా మొత్తం కూడా వెనకాల డాట్ అనేది వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. నేను ఫ్రంట్ పార్ట్ వచ్చేసి వాళ్ళు డిజైన్ క్రాస్గా ఇచ్చారు, మన ప్రిన్సెస్ కట్ క్రాస్ ఉండదు కదా, సో నేనైతే లైనింగ్ వచ్చేసి స్ట్రేట్గానే కట్ చేశాను, కానీ ఒరిజినల్ క్లాత్ పెట్టేటప్పుడు క్రాస్గా. ఇదిగోండి ఇలా రెడీ అయింది ఫైనల్గా. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి అడుగు భాగంలో రెండు ఇంచులు వెడల్పుతోటి ఉక్సు పట్టి, రెండు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్, ఇవన్నీ వేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, రెండోది కూడా అంతేనండి. దీనిపైన ఇది వచ్చేసి మనకి ఉక్సు పట్టి, కాజా పట్టి కుట్టేసాం కదా, ఉక్సు పట్టి లైనింగ్ క్లాత్ తీసుకోవాలి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి. లైనింగ్ క్లాత్ తీసుకుని పైనుంచి కుట్టుకోవాలి ఇలాగా. ఓకేనా? పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదంతా కూడా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఒకదాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. అయిపోయిందండి. చూసారా, మ్యాక్సిమం అయితే ట్రై చేసాం బాగా దగ్గరగా వచ్చేటట్టు. ఇది వచ్చేసి మనకి విడ్త్ వచ్చేసి నాలుగు పావు దాకా వచ్చింది. ఆరు ఇంచులు ఉండేది నాలుగు పావు అయింది. Next front part. So ఇక్కడైతే చాలా ఇబ్బంది అయింది నాకు. పైన లెఫ్ట్ సైడ్ అయితే కొంచెం జాయింట్ పడింది, మరి క్రాస్గా పెట్టాం కదా, అది లెఫ్ట్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఏం కనిపించదు. ఇప్పుడు వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్లో చూడండి, ఇలా పెట్టేసుకుని చక్కగా ఇక్కడ నాకు నెక్ విడ్త్ కొంచెం ఎక్కువైనట్టు అనిపించిందండి, అందుకని కొంచెం ఒక స్టిచ్ వేసేసుకుంటే దగ్గర అవుతుంది.
ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుని మ్యాక్సిమం వీలైనంత వరకు అయితే ట్రై చేశాను నీట్గా వచ్చేటట్టే. ఇంతకంటే ఇంకా ఎక్కువ మనం ఇవ్వలేమండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇక్కడ కొంచెం జాయింట్ పడుతుంది నాకు మళ్ళీని. ఇంకోండి ఇక్కడ ఇక్కడ కూడా జాయింట్ వేసేసాను. ఇదంతా కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని టక్స్ ఇచ్చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇదంతా కూడా ఇప్పుడు నీట్గా ఇలాగ స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి నేను ప్రిన్సెస్ కట్, మీకు తెలిసిందే కదా నేను ప్రిన్సెస్ కట్ అయితే ఇలాగే కుడతానని. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ మొత్తం జాయిన్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు జాయిన్ చేసేయండి ఇలాగా. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా మొత్తం కూడానే ఇటు సైడ్ కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ మొత్తం జాయిన్ చేసేయండి. ఇదంతా ఇలా పట్టుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. ఇక్కడ కొంచెం షేప్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి ఇలాగా. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ షోల్డర్ దగ్గర కూడా అంతే, ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే బాగుంటుంది. ఇంకొకటి కూడా అంతేనండి, ఇది కూడా కరెక్ట్గా పెట్టేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్స్ చాలా సింపులే, కరెక్ట్గా మిడిల్లో వచ్చేటట్టు చూసుకోండి డిజైన్ అనేది. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ మొత్తం ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని అన్నిటిని జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఒక స్టిచ్ వేసేయండి. థ్రెడ్ మీద పడకుండా స్టిచ్ వేస్తున్నాను, మళ్ళీ కుట్టు కనిపిస్తుందని. అయిపోయింది. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇదంతా కూడా నీట్గా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు రెండోది కూడా అంతే సేమ్, రెండోది కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మరి ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇదంతా నీట్గా జాయిన్ చేసేసుకుని ఇప్పుడు హ్యాండ్స్ని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలండి. ఇలా పట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇదంతా కూడా ఇలాగా పట్టుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడాని. రెండో సైడ్ కూడా అంతేనండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత కింద పట్టీ కూడా అతకాలండి క్లాత్ అనేది నడుము దగ్గర. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడాని. ఇక పట్టీ కింద కూడా పట్టీ అనేది జాయిన్ చేసుకోండి. సో ఇక్కడ చూడండి కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాత పట్టీ అతుక్కోండి. ఓకేనా? పట్టీ కూడా అతికేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయిన్ చేస్తున్నాను. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర కూడా అంతే. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, సైడ్కు కుట్టు వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ వేసుకుని వెళ్ళిపోయి సైడ్ కూడా కుట్టు అనేది కుట్టేసేయండి, సరిపోతుంది. రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగ మళ్ళీ లాస్ట్ కార్నర్కి ఒక కుట్టు వేసేసుకోండి. వెనకాల థ్రెడ్స్ కూడా పెట్టేసుకోండి. హుక్ కావాలంటే హుక్, థ్రెడ్ కావాలంటే థ్రెడ్. అంతేనండి. చూసారా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.